ఫండమెంటల్స్ అన్నా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తా. ఫండమెంటల్స్ అసలు యోగాలో ఏముంది అని చూస్తే మానవ జన్మ సార్థకతకు కావలసిన అంశాలన్నీ యోగాలో ఉన్నాయి. ఏంటది? యోగాని ఏం చేశారంటే ఐదు విభాగాల కింద విడదీశారు. ఎన్ని? ఫైవ్ కోశాస్. మొదటి కోశ ఏంటంటే అన్నమయ కోశ, రెండోది ప్రాణమయ కోశ, మూడోది మూడోది మనోమయ కోశ, నాలుగోది జ్ఞానమయ కోశ, ఐదోది ఆనందమయ కోశ. అంటే ఏదో చేశాము కాదు, ఎప్పుడైనా ఇలాంటి ముఖ్యమైన అంశాల గురించైనా కనీసం తెలుసుండాలని ఈ టాపిక్ మొదలు పెట్టాను. ఎన్ని? ఐదు కోశాస్. ఆఖరిది ఏంటి అంటే ఆనందమయ కోశ. ఆనందమయ కోశ ఏం చెప్తాంది అంటే మనిషి యొక్క జన్మ చివరి స్టేజ్కి ఆనందమయ కోశ చేరుకోవాల్సి ఉంటుంది. చివరి స్టేజ్ అంటే ఫైనల్ గా నువ్వెక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళే టైంకి ఏ కోశ చేరాలి? ఆనందమయ కోశ. ఆనందమయ కోశ చేరుకున్న వాళ్ళని యోగులు, సిద్ధులు, జ్ఞానులు, భక్తులు, ఋషులు, చిరంజీవులు అంటారు. ఏమంటారు? మీకు తెలిసిన చిరంజీవి చెప్పండి. సినిమా యాక్టర్ చిరంజీవి కాదు, ఎవరు? ఆంజనేయ స్వామి. అంటే యోగాలో పట్టు సాధించిన వాడు ఆ స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంది, ఇది మార్గము అని చెప్పడానికి చెప్తున్నా. అంటే దీంట్లో ఎవరైతే రాణిస్తారో వాళ్ళు ఆ స్థితి వరకు వెళతారు, అంత అవకాశం ఉంది ఇక్కడ. తర్వాత ఆ స్థితికి వెళ్ళడానికి మిగతా నాలుగు కోశాసు.
ఫుట్బాల్ ఆడితే, వాలీబాల్ ఆడితే మోకాలు పట్టేసింది, పుట్టుకున్నాడు బాగా, వాడు బాగా దిట్టంగా ఉంటాడు.
వాడు కుంటుతున్నాడు ఏంటో తెలిసి మేము మెడిసిన్స్ వాడమండి. సరే తగ్గట్లేదని చెప్పేసి కారు డ్రైవ్ చేయాలి, ఊరు వెళ్ళాలంటే సారు ఒక చోట ఒక గుడిలో, పెనుమాకలో వెంకటేశ్వర స్వామి గుడిలో సారు ఒక ఇలా క్యాంపు పెట్టారు, ఉచిత క్యాంపులు పెడుతుంటారు సారు. అక్కడ తీసుకెళ్ళండి మా అబ్బాయిని, వాడు వెటర్నరీ డాక్టర్లు అండి, తగ్గుతా అన్నాడు. చూద్దాంపా గురువు గారు అన్నారు కదా అన్నాను. మీరు ఆశ్చర్యపోతారు, కరెక్ట్గా ఐదు నిమిషాలు ట్రీట్మెంట్ ఇచ్చారండి, వాడి కాలు మామూలుగా వచ్చేసింది. ఎంత కుంటుకుంటా వెళ్ళాం బయటకు, మేము నడుచుకుంటా వచ్చాం, కాలు మీద పడిపోయాడు మా అబ్బాయి. గురువుగారు ఇంత శక్తి ఉందా మన దగ్గర అని. అంత శక్తి ఉందండి ఇది. అదే కనుక కాలు కనుక మన హాస్పిటల్కి వెళ్తే ఏం చేసేవాళ్ళు మీకు తెలుసు. ముందు కట్టు, బ్యాండేజో, రెస్టో, బెడ్ రెస్ట్ అంటారు, అదో పెద్ద రెస్టు. బెడ్ రెస్ట్ తీసుకోవడం ఒక రెస్ట్, దాంతో ఇంకా మొదలవుతాయి ఏదో ఏదో రోగాలు కొన్ని. కాబట్టి ఆ విధంగా ఆలోచన చేయండి. హెడ్స్ అందరూ కొంచెం దగ్గర రావాలి. ఇంతేనా?
ఒక్కరి
ఇదే మీ ప్రాణశక్తి.
మోడీ గారికి సింబాలిక్ అనమాట, మీ కార్యక్రమం చేస్తున్నాము అని చెప్పడానికి.